जैसे जडि भाई सीधे कोर्ट प्राउंस द जजमेंट इन ओएमसी केस ओगलापुरम माइनिंग केस द ऑनरेबल कोर्ट कनविक्टेड टोटल 3% आउट ऑफ 7 टोटल 5% कनविक्टेड आउट ऑफ 7 एंड द टू आर एक्विटेड वन सविता इंदिरा रेड्डी एक्स मिनिस्टर एंड वन मोर पर्सन सीनियर आईएएस ऑफिसर प्रोपानंदम द बोथ आर एक्विटेड एंड रिमेनिंग पर्सन सीमास रेड्डी एंड गालजनार्दन रेड्डी राजगोपाल एंड वन मोर पर्सन वर कनविक्टेड తీర్పు చెప్పడం జరిగింది ఈ యొక్క కేసులో మొత్తం ఏడుగురు పైన కేసు విచారణ జరిగితే దానిలో ఇద్దరి పైన కేసులు కొట్టిస్తూ మిగతా ఐదుగురు పైన శిక్షణ విధిస్తూ కోర్టు తీర్పు చెప్పడం జరిగింది వారందరికీ ఏడు సంవత్సరాల శిక్షణ విధిస్తూ కోర్టు తీర్పు చెప్పడం జరిగింది pronounce the judgment in OMC case, Uglathuram mining case. The Honourable Court convicted total 3% out of 7. Total 5% convicted out of 7. And 2 are acquitted. 1 uh, Savita Indra Reddy, ex-minister, and 1 more person, senior IS officer Prabhupada The Both are acquitted. And remaining person, Sinvas Reddy and Gal Janardhan Reddy, Raj Gopal, and 1 more person were convicted. తీర్పు చెప్పడం జరిగింది ఈ యొక్క కేసులో మొత్తం ఏడుగురు పైన కేసు విచారణ జరిగితే దానిలో ఇద్దరి పైన కేసులు కొట్టిస్తూ మిగతా ఐదుగురు పైన శిక్షణ విధిస్తూ కోర్టు తీర్పు చెప్పడం జరిగింది వారందరికీ ఏడు సంవత్సరాల శిక్షణ విధిస్తూ కోర్టు తీర్పు చెప్పడం జరిగింది ెడ్డి ఎక్స్టర్ సీనియర్ శ్రీనివాస్ రెడ్డి అండ్ గాలి జనార్దన్ రెడ్డి రాజగోపాల్ అండ్ పర్సన్ తీర్పు చెప్పడం జరిగింది ఈ యొక్క కేసులో మొత్తం ఏడుగురు పైన కేసు విచారణ జరిగితే దానిలో ఇద్దరి పైన కేసులు కొట్టిస్తూ మిగతా ఐదుగురు పైన శిక్షణ విధిస్తూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది వారందరికీ ఏడు సంవత్సరాల శిక్షణ విధిస్తూ కోర్టు తీర్పు జరిగింది

తీర్పు చెప్పడం జరిగింది ఈ యొక్క కేసులో మొత్తం ఏడుగురు పైన కేసు విచారణ జరిగితే దానిలో ఇద్దరి పైన కేసులు కొట్టిస్తూ మిగతా ఐదుగురు పైన శిక్షణ విధిస్తూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది వారందరికీ ఏడు సంవత్సరాల శిక్షణ విధిస్తూ కోర్టు తీర్పు జరిగింది जज इन ओएमसीपुर मैनी टोटल फैसन